Hi friends, Lal Baugh flower show. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ ఉన్నాయి. ఈ ఫ్లవర్లో చాలా ఫ్లవర్స్ పెడతారు ఫ్రెండ్స్, మీరు కూడా చూడొచ్చు. చూడండి ఫ్రెండ్స్, మేము ఇలా ఎక్కడ ఎంజాయ్ చేసాము. నేను మా తమ్ముడు అయితే చాలా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. నేను మా తమ్ముడు కొండపైకి ఎక్కేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్.
కింద పడేము. చాలా బాగా
పరిగిస్తున్నాం ఫ్రెండ్స్, కిందకి కాలిపోతుంది ఆడ. చూడండి, మేము కూర్చొని ఫోటోలు అక్కడ చెట్లు అయితే ఎక్కేసాం ఫ్రెండ్స్. మా తమ్ముడైతే చెట్లు.